हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
నమస్తే అండి, welcome to our village culture. ఇవాళ మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం.
ఇప్పుడైతే మనం భోగిపళ్ళు చెట్టు కింద ఉన్నామండి. వీటిని రేగుపళ్ళు అని పిలుస్తామండి. సంక్రాంతి రోజు పిల్లలకైతే భోగిపళ్ళు వేస్తారు కదండి, అవే ఇవి. ఈ చెట్టు కింద అయితే మనం ఉన్నాం. పళ్ళు అయితే ఏరడానికి అయితే వచ్చామండి ఈ రోజు.
ఇప్పుడు దాకా అయితే చాలా కొత్త కొత్త రెసిపీలు చేసామండి. అలాగే రేంపోలతో కూడా మరి కొత్త రెసిపీలు వచ్చి మీ ముందుకు వస్తున్నాం. ఈ వీడియో మాత్రం ఫుల్ గా చూసేయండి.
ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాం. ఈరోజు రేంగల్తో కొత్త స్పీడ్ తయారు చేస్తున్నారు మన వాళ్ళు. చూడండి, బోల్డెన్ కాయలు ఉన్నాయి.
చూసారు కదండి, చెట్టు కింద చూడండి ఎన్ని కాయలు అయితే రాలిపోయినా. ఇవన్నీ పళ్ళు అండి, బాగా పండిపోయి ఉన్నాయి, నార్మల్ కూడా ఉన్నాయండి. చాలా టేస్ట్ ఉంటాయండి ఈ పళ్ళు. ఈ పళ్ళు పట్టుకెళ్ళి ఒక రెసిపీ అయితే తయారు చేయబోతున్నాం. లాస్ట్ వరకు చూస్తే ఆ రెసిపీ మీరు కూడా తయారు చేసుకోవచ్చండి. నిజంగా చాలా టేస్ట్గా ఉన్నాయి.
చూసారు కదండి బాబు, రేంపోలు మొత్తం సవక సవక రావాలి రావాలి, రేంపోలు రేంపోలు రావాలి రావాలి. అమ్మ బాబోయ్ తుగలేస్తున్నాయి బాబోయ్, సవక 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 సవక.
ఇదిగోండి చెట్టుని అయితే పండుకాయలు తెంపుతున్నాండి. ఇదిగో మనకి అంది దగ్గరే ఉన్నాయి కాయలు అయితే, నిజంగా భలే ఉన్నాయండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో పండువి.
మీరు ఏదో రేంగే లేదో అనుకుంటారు కానీ బాబు చాలా జాగ్రత్తగా కోయాలండి. ఎందుకంటే ముళ్ళు అందు గుచ్చిపోతాయండి బాబు. ఏదో రేంగాయలు దొరికే కదని చెప్పి పాత్రకి మేన పడిపోయి అనుకో, మొత్తం దేనికై సీరేస్తాయి. మీరు రేపు పొద్దున్న రేంగలకి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూసుకుని కోయండి. ఇదిగోండి పచ్చికాయ అండి. ఈ పచ్చికాయ మనం చేసేదానికైతే బాగోదు. ఇది కాకుండా కొద్ది పండుకాయ అనుకో, తినడానికి దీనికి బాగుంటుందండి బాబు. ఇది అందాక దీన్ని క్షమించి వాళ్ళకి వదిలేద్దాం, కానీ 2 రోజుల తర్వాత వద్దాం. ఇప్పుడు మనం పండుకాయలు చూసుకోవాలి. ఫస్ట్ పండుకాయలు ఎక్కడున్నాయో చూసుకోవాలి. ముందు పండుకాయల మీద మనం ఫోకస్ పెట్టాలి. అదిగోండి అక్కడైతే పండుకాయ ఉంది, లేదో లాగేస్తాను. ఇదిగోండి ఇదిగోండి పండుకాయ అండి బాబు. ముందు మనం అందులో పడిచేకంటే నాకు నోరు ఊరేస్తుంది. ఒకసారి తినేస్తాను ఒక్క. అబ్బో అబ్బాయి సూపర్ అండి. కానీ ఇలా తినడం గొప్ప కదండి బాబు. తినేసి ముందు చూడండి లోపల పురుగులు ఉంటాయి. పురుగు ఉంటే ఇక్కడ టేస్ట్ మారిపోద్ది. చూడండి అది కూడా.
ఇదిగోండి రేగుపళ్ళు అయితే నీట్గా కడిగేసుకున్నాండి వాటర్తో. దీంట్లో అయితే ఇప్పుడు కారం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి కొద్దిసేపు అలా ఉంచి, అంటే మనం ఊరబెట్టుకుంటాం కదా, అలా కొద్దిసేపు ఉంచి టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. బా సాల్ట్ కారం వేసి.
ఓకే బాబా, బావ అయితే నీట్గా రేంబోలు అయితే కడిగాడండి. ఇప్పుడు మన పని ఏంటనుకుంటున్నాం, ఇప్పుడు దీనికి టేస్ట్ తెప్పించాలి. టేస్ట్ తెప్పించాలంటే మన కారం సాల్ట్ అన్ని మిక్సింగ్ కొట్టుకుని తినేస్తే మన కర్రీ బాబా రెడీగా కూర్చుంటాడు, తినేస్తాడు. టేస్ట్ ఎలా ఉందో కూడా తర్వాత చెప్పేస్తారు. మీరు కూడా వీడియో చూస్తారు. మీరు కూడా వీడియో బాగుందంటే వెంటనే లైక్ కొడతారు.
అరే అయిపోయిందా?
అయిపోయిందిరా.
అయిపోతే ఇగో మీ ఇద్దరు సరాకు ఈ పెద్ద ఆకులు వేసుకుని నిండానా, మిగిలింది నాకు ఈ చిన్న ఆకులు వేసేయండి. రండి.
ఏట్రా చిన్నాకది ఇంత తాగేసుకుని మాకు ఇంత తాగలుగుతున్నాం,
ఇదిగోండి, మనం ఇందులో తగినంత కారం అయితే వేసుకోవాలి. అలాగే మనం సాల్ట్ కూడా వేసుకోవాలండి బాబు టేస్ట్ కోసం. ఇంకా సాల్ట్ కూడా వేసుకున్నామండి. కానీ మనం ఎలా తిప్పుకుంటే కంటే చెయ్యట్టుకుని తిప్పితే ఆ టేస్ట్ వేరండి బాబు. బాగా కలుపుకోవాలండి. మరి ఆ కారం సాల్ట్ దీనికి పట్టాలి కదండి. పట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు మనం ఉంచుకున్న తర్వాత తింటే టేస్ట్ సూపర్ అండి. కానీ తినడం మంచిదండి. మరి రేంపళ్ళు కూడా సంవత్సరానికి ఒకసారి వస్తాయండి రేంపళ్ళు. ఇదిగోండి, మనం కారం సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, దీన్ని బాగా కలిపేసుకున్నాం. ఒక 5 నిమిషాలు ఉంచుకుంటే మన బావాలకి టేస్ట్ అయిపోద్దాం. ఇదిగోండి, మనం రేంపళ్ళు అయితే కారంతో బాగా మసాలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ మసాలా పెట్టిన కాయల్ని 5 నిమిషాలు ఉంచాము. 5 నిమిషాల తర్వాత మనం బావాల దగ్గర తీసుకెళ్తున్నాం. చూడండి వీడియో ఎలా ఉందన్నది. కర్రీ బాబా, సాయిబాబా తినండి, ఎలా ఉందో టేస్ట్ చూపించండి, చెప్పండి ఒకసారి వాళ్ళకి.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ప్రతిసారి మన కర్రోడగా టేస్ట్ చూసేవాడు, ఈసారి ఫస్ట్ నువ్వు టేస్ట్ చూడు ఎలా ఉందో.
బాగుందిరా, బాగుందండి, సూపర్.
కర్రోడా నువ్వు కూడా టేస్ట్ చూడు.
సూపర్ ఉందండి.
ఏ గణేష్ భాయ్ కూడా నువ్వు కూడా టేస్ట్ చూడు, ఎలా ఉందిరా?
పర్లేదండి, బాగుంది. మనం చేసుకున్నామని చెప్పి మనం సూపర్గా చెప్పడం కాదు, పర్లేదండి బాబు టేస్ట్ మీరు కూడా ట్రై చేయొచ్చు. బాగుంది, తిన్నాకైతే చాలా బాగుంది. దాని పుల్ల పుల్లగా, తర్వాత కారం కారంగా హాట్ హాట్గా ఉందండి బాబు.
చాలా బాగుందండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.
రాను రాను రోజుల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తామండి. మీరు ఎలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇలా ఆదరిస్తే ఇక రాను రాను మంచి మంచి వీడియోస్ మీకోసం చేస్తాం.